Andhra Pradesh అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని గుర్తించడం కుదరదని, ప్రజలు జగన్ కు ఇవ్వని వరాన్ని పూజారిగా తాను నెరవేర్చలేనని స్పీకర్ అయ్యన్న పాత్రుడు రూలింగ్ ఇచ్చారు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వడంపై ఏపీ అసెంబ్లీలో స్పీకర్ రూలింగ్ ఇచ్చారు. జగన్ కోరికను నెరవేర్చడం జరగదని స్పష్టం చేశారు. జగన్ సభకు హాజరు కావాల్సిందేనని రూలింగ్ ఇచ్చారు. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలని హైకోర్టులో జగన్ వేసిన పిటిషన్ విచారణకు అర్హత ఉందో లేదో ఇంకా నిర్ధారణ కాలేదని అయ్యన్న పాత్రుడు చెప్పారు. 2024 జూన్ 21న శాసనసభ సంప్రదాయాలకు అనుగుణంగానే జరిగిందని స్పష్టం చేశారు. జూన్ 24న జగన్ స్పీకర్ కు రాసిన లేఖలో అవాస్తవాలు, బెదిరింపులతో పాటు తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఉందంటూ పేర్కొన్నారని సభకు వివరించారు. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించగలిగే అధికారం స్పీకర్ కు మాత్రమే ఉంటుందనే వాదన సరికాదని అయ్యన్న పాత్రుడు ప్రకటించారు. జూన్ 26 వరకు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నికైనట్టు సచివాలయానికి తెలపలేదన్నారు. జూన్ 26 కంటే ముందు స్పీకర్ ఎన్నిక జరగక ముందు ప్రతిపక్ష నాయకుడి గురించి నిర్ణయం తీసుకోవడం ఎలా సాధ్యపడుతుందని అయ్యన్న ప్రశ్నించారు. ప్రతిపక్ష నాయకుడిని గుర్తించడం అనేది రాజ్యాంగ సూత్రాలు, కోర్టు తీర్పులు, చిరకాల సాంప్రదాయాలు మేరకు నిర్ధారించగలరు. ఆంధ్రప్రదేశ్ వేతనాలు, పెన్షన్ చెల్లింపుల చట్టం 1953లో ప్రతిపక్ష నాయకుడికి ప్రస్తావన ఉంది. సెక్షన్ 12B ప్రకారం ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలంటే చట్టసభలో ప్రాతినిధ్యంతో పాటు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీకి సభలో నాయకుడై ఉండాలని అయ్యన్న వివరించారు. ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలి. సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి. అత్యధిక సంఖ్యాబలం ఉన్న పార్టీలు ఒకటి కంటే ఎక్కువ ఉంటే సభాపతి నిర్ణయం తీసుకోవచ్చు. కనీసం 10% స్థానాలు గెలిచి ఉండాలన్నారు. 2019 జనవరి 20న పొరుగు రాష్ట్రంలో ఓ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారని, అదే ఏడాది జూన్ 6న ప్రతిపక్షానికి సంఖ్యాబలం 10% కంటే తగ్గడంలో సభాపతి ప్రతిపక్ష గుర్తింపు ఉపసంహరించుకున్నారని చెప్పారు. 10% సంఖ్యాబలం లేకున్నా 8వ లోక్సభలో ఉపేంద్రకు ప్రతిపక్ష నాయకుడి హోదా లభించిందని చెప్పడం సరికాదని, టీడీపీ గ్రూప్ నాయకుడిగా మాత్రమే గుర్తించారని స్పీకర్ అయ్యన్న వివరణిచ్చారు. ఏపీ అసెంబ్లీలో కనీసం 18 స్థానాల్లో ప్రాతినిధ్యం ఉంటేనే ప్రతిపక్ష హోదా లభిస్తుందని స్పష్టం చేశారు. ఈ నిబంధనల గురించి జగన్ కు తెలుసునని, 2019లో ముఖ్యమంత్రి హోదాలో జగన్ ప్రసంగిస్తూ చంద్రబాబు 23 మంది శాసనసభ్యులు ఉన్నారని, 5గురిని లాగేస్తే ప్రతిపక్ష హోదా కూడా ఉండదని సభలో మాట్లాడారని స్పీకర్ గుర్తు చేశారు. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుంచి ఆశించడం సరికాదని, ప్రజలు నిరాకరించిన హోదాను స్పీకర్ ఇవ్వలేడని, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలనే కోరికను పరిశీలించడం సాధ్యం కాదని అన్నారు. సభకు దూరంగా ఉంటే నియోజకవర్గ సమస్యలను సభలో ఎవరు పరిష్కరిస్తారని ప్రశ్నించారు. ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని, బాధ్యతను గుర్తించుకోవాలని అన్నారు. ప్రజల గొంతు వినిపించడానికి సభకు హాజరు కావాలని, రాజ్యాంగం అప్పగించిన బాధ్యతను నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. నిరాధారమైన ఊహాగానాలతో సాగిస్తున్న దుష్ప్రచారాన్ని తెరదించేందుకు ఈ మేరకు రూలింగ్ ఇస్తున్నట్లు చెప్పారు. ఇటీవల ప్రతిపక్ష సభ్యులు బాధ్యత లేకుండా గవర్నర్ స్పీచ్ ను డిస్టర్బ్ చేసి వెళ్లారని నారా లోకేష్ ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి 13 జూన్ 2019 అసెంబ్లీలో మాట్లాడుతూ చంద్రబాబుకి 23 మంది సభ్యులు ఉన్నారు, 5గురిని లాగేస్తే ఆయనకు ప్రతిపక్ష స్టేటస్ కూడా ఉండదు అని సభ సాక్షిగా వ్యాఖ్యానించారు. స్పీకర్ పై వ్యక్తిగత ఆరోపణలు చేయడం హౌస్ పరువు తగ్గిస్తుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఉప ముఖ్యమంత్రి కంటే ఎక్కువగా Z+ security ఇచ్చాం. ప్రభుత్వం ఎక్కడా వ్యక్తిగత కక్షలకు వెళ్లడం లేదు. చట్టాన్ని ఉల్లంఘించడం, దానిని హౌస్ పైన రుద్దడం బాధాకరమన్నారు. ఎవరు అధికారంలో ఉన్నా ఇది కరెక్ట్ కాదు. చట్టసభల్లో అర్థవంతమైన చర్చలు జరిగితేనే ప్రజలకు మేలు జరుగుతుందని మంత్రి లోకేష్ చెప్పారు.